అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఎగ్ ఫ్రైడ్ రైస్ నా స్టైల్ ఎట్లా చేయాలో చూపిద్దామని వచ్చేసిన అబ్బా. ఈరోజు చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా వేసుకుంటా నేను. కొంచెం డిఫరెంట్గా చేసాను అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఒక 3 మెంబర్స్కి సరిపోయేటట్టు చేస్తున్నా. ఇక్కడ 4 ఎగ్స్ తీసుకొని ఉప్పు కారం వేసి బీట్ చేయాలి. ఆయిల్ అయితే మంచిగా పోసుకోరబ్బా కడాయిలా. ఎప్పుడు చేసినా కానీ ఇనుప కడాయిలోనే చేయరి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది కమ్మగా ఉంటుంది, మస్తు కుదురుతుంది కూడా. ఎందుకంటే వెడల్పు ఉంటాయి కదా కడాయిలు.
ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని అది బాగా వేడి కానియాలన్నమాట. వేడైన తర్వాతనే గుడ్డు మనము మిశ్రమం చేసి పెట్టుకున్నాం కదా, అది పోసేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే చేయాలబ్బా. ఫస్ట్ అయితే ఎగ్గు మంచిగా ఫ్రై చేసుకోవాలి, స్క్రాంబుల్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి. ఇట్లా కలుపుతుంటే ఎగ్ స్క్రాంబుల్ వచ్చేయాలన్నమాట, అట్లుండాలి. చూస్తున్నారు కదా, ఒక 3 మినిట్స్లో ఇది మొత్తం అయిపోతుంది. అట్లుండాలి. వేడి కూడా కడాయిలోనే చేసుకోరబ్బా. కడాయిలా ఈవెన్గా కుక్ అవుతుంది అన్నట్టు రైస్ అనేది మంచిగా అంతా మెతుకు మెతుకు కూడా మంచిగా ఉడికిపోతుంది, మంచి ఫ్లేవర్స్ వస్తాయి అన్నట్టు.
ఇట్లా ఎగ్ స్క్రాంబుల్ రెడీగా ఉందని చెప్పినప్పుడు కొంచెం అయితే గరం మసాలా పొడి వేసుకోరి. 3 చిటికెళ్ళంతా గరం మసాలా పౌడర్ వేసేసుకొని మంచిగా ఒక సెకండ్ వరకు ఫ్రై చేసుకోరి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోరి. ఎగ్ స్క్రాంబుల్ అయితే ఇట్లా మంచిగా రావాలి, అదైతే గుర్తుపెట్టుకోరబ్బా. ఎందుకంటే దీనివల్లనే టేస్ట్ వస్తుంది అనమాట ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది. ఇక్కడ మొత్తం అంతా పక్కకు తీసేసుకుంటున్నా నేను. కొంచెం ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కూడా మనకు కడాయిలా జారిపోతుంది. నూనె వేడెక్కగానే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోరబ్బా. కొంచెం అయితే రా గరం మసాలా వేసుకోవాలి. అంటే పావు టీ స్పూన్ సాజీరా, ఒక 4 బగారాకు, ఒక దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 2 లవంగాలు కూడా వేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఒక 2 పచ్చిమిర్చి కూడా ఇట్లా చీరి వేసేసుకోవాలి.
ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడి కావాలన్నమాట, అదైతే గుర్తుపెట్టుకోర్రి. అట్లనే కొంచెం బీన్స్ ముక్కలు కూడా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకోరి. బీన్స్ అయితే ఒక 6 నుండి 7 కట్ చేసుకోరనమాట. ముక్కలు చిన్నగా చేసి వేసుకోవాలి, అట్లయితే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన నేను. ఇదైతే ఫ్రెష్గా దంచి వేసుకోరబ్బా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే మంచిగా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్రై అవ్వనియాలన్నమాట. ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టాలి పొయ్యి అనేది. తగినంత పసుపు కూడా వేసుకోరి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే కొంచెం తగ్గించుకొని వేసుకోరి. ఇది వేసిన తర్వాత కూడా ఒక 2 సెకండ్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది చూపిస్తున్నా. ఒక టీ స్పూన్ కారం వేసేసుకోవాలి, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. మనకు రైస్కి సరిపడేంత ఉప్పు ఇక్కడనే వేసుకోవాలన్నమాట. కొంతమంది రైస్ వేసిన తర్వాత ఉప్పు వేస్తుంటారు. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి ఈ స్టేజ్లో. పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే మస్తు అయిపోతుంది. ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేను, మీకు చెప్పిన కదా కొలతలు.
ఇవన్నీ కూడా వేసి ఇట్లా ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. రైస్ అంతా విడదీసి పెట్టుకోవాలి. రైస్ వేసుకుంటూ కలుపుకుంటుండాలి. ఇట్లా కొంచెం కొంచెం రైస్ వేయాలి, ఒకటేసారి రైస్ కుమ్మరిచ్చేసి కలపకూడదు. ఇట్లా వేసుకుంటా కలపడం వల్ల ఏమవుతుందంటే రైస్కి కలర్ అనేది మంచిగా వస్తుంది. అది అందరు మర్చిపోతుంటారు, ఒకటేసారి గుమ్మరించేసి కలుపుతుంటారు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసి కలుపుకొని ఈ స్టేజ్లోనే మనము ఎగ్ స్క్రాంబుల్ చేసి పెట్టినాం కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే టాస్ చేయాలన్నమాట. అట్లనే కొంచెం కొత్తిమీర, పుదీనా ఏవి ఉంటే అవి, కరివేపాకు కూడా అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అదంతా కూడా వేసేసుకోవాలి. మీరైతే ఒక్కటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఉప్పు కారాలు సరిపోయినా లేవా చూసుకోవాలన్నమాట. అదొక్కటైతే గమనించుర్రి. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసిన నేను.
నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇట్లా చేసుకొని తినురబ్బా, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. స్పైసీగా ఎమ్మీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండురబ్బా. బాయ్.